బాపట్ల దిశ మీటింగ్కి విచ్చేసిన దిశ కమిటీ చైర్పర్సన్, చైర్మన్ మన హానరబుల్ ఎంపీ గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా
మొదటిది కాబట్టి I see how వేరే వేరే ప్రోగ్రామ్స్ మనకి ఏం ప్రయారిటీస్ అని, సో that గౌరవ ఎంపీ గారు మాట్లాడిన తర్వాత ఫాలో అప్గా ఆ ప్రోగ్రామ్స్ని నేను కూడా రెగ్యులర్గా రివ్యూ చేసుకుంటూ ఫాలో అప్ చేస్తానని తెలియజేస్తూ, ఇప్పుడు I request C E O Zilla Parishad Prakasam, one by one department వారిగా మనం పిలిచి రివ్యూ చేద్దాం. ధన్యవాదాలు.
ఓపెనింగ్ రిమార్క్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
నమస్కారము. ఈనాటి సభకు వైస్ చైర్మన్గా, దిశ మీటింగ్కి వైస్ చైర్మన్గా ఫస్ట్ టైము మన జిల్లాలో, బాపట్ల జిల్లాలో కలెక్టర్ గారు వైస్ చైర్మన్గా రావడము మీటింగ్కి చాలా మంచి పర్వం నేను అనుకుంటున్నాను. I heartily welcome our district collector Doctor V Vinod Kumar గారు ఫర్ ఇది ప్రతి మీటింగ్లో మనం ఇది ఫస్ట్ స్టార్టింగ్లోనే డిస్కస్ చేస్తున్నాం. Education department to be ready with that information. Collector గారు ఫస్ట్ టైం మన దిశ మీటింగ్కి వచ్చారు కాబట్టి ఒక విషయం మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, గతంలో నేను మీటింగ్స్లో చెప్పిన ఓపెనింగ్ రిమార్క్స్లో రెండు విషయాలు నేను మళ్ళీ రిపీట్ చేస్తాను for the benefit of our collector గారు. ఒకటి ఏంటంటే, మన బాపట్ల జిల్లా ఏదైతే ఉందో, బాపట్ల జిల్లా is a new district, కొత్తగా ఏర్పాటు చేసిన జిల్లా. ఈ కొత్తగా ఏర్పాటు చేసిన జిల్లా గుంటూరు జిల్లాలో ఉన్న బ్యాక్వర్డ్ ఏరియాస్ నుంచి, ప్రకాశం జిల్లా నుంచి, వెరీ వెరీ బ్యాక్వర్డ్ ఏరియాస్ నుంచి కలిపి ఒక కొత్త జిల్లా ఏర్పాటు చేశారు. కాబట్టి we should have no doubts in our mind that Bapatla district is one of the most backward districts of our state. ఇది అధికారులకు మళ్ళీ మళ్ళీ నేను గుర్తు చేస్తున్నాను. We are in a very backward district of the state and therefore we have to work extra hard to give proper services from the government to the people. అది ఫస్ట్ పాయింట్. రెండోది వచ్చేసి, I will circulate with you, we have also done one exercise about the most backward mandals in our district. There are some mandals Based on different criteria, we have done some exercise about the most backward mandals in our district. ఆ మోస్ట్ బ్యాక్వర్డ్ మండల్స్ ఏమిటి అనేది మీ డిపార్ట్మెంట్ పరంగా కూడా దయచేసి ఏ మండలాలు బ్యాక్వర్డ్ ఉన్నాయనేది మీరు కూడా ఆ లిస్ట్ పెట్టుకోవాలా. నెక్స్ట్ దిశ మీటింగ్లో నేను I will be requesting for this information.
Agreement conclude చేసాం.
Poverty eradication కోసం
అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇవ్వాలి సార్.
మనకి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానివ్వండి, హెల్త్ డిపార్ట్మెంట్ కానివ్వండి, హౌసింగ్ కానివ్వండి, టూరిజం కానివ్వండి, ప్రతి department how you are
ఏజెన్సీ కూడా కమిట్మెంట్ ఆర్ఎండ్కి ఇస్తామా లేకుంటే మున్సిపాలిటీకి ఇస్తామా, ఆర్ఎండ్కి ఇస్తామా
gearing up yourself, how are you trying to do something to do the eradication of poverty, to produce good results for the eradication of poverty.
request request.
My final point every time I keep telling is employment, eradication of poverty. P four అనే కాన్సెప్ట్ కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ అనే కాన్సెప్ట్ లాంచ్ చేయడానికి ఆయన ఎన్నుకున్నది మన జిల్లానే ఎన్నుకున్నారు. ప్లీజ్ దయచేసి ఈ పాయింట్ని మీరు గ్రహించండి. ఇంటరాక్ట్ అయ్యి మార్గదర్శకులతో ఇంటరాక్ట్ అయ్యి అసలు కాన్సెప్ట్ ఏంటి అని మొత్తం యావత్తు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాకుండా మొత్తం భారతదేశానికే ప్రదర్శించి చూపించారు. What is the concept, how will the concept work అని. ఒక మంచి యంగ్ టీం కాబట్టి, ఒక డైనమిక్ టీం కాబట్టి పీ ఫోర్ని మనం లిటరల్లీ మన సీఎం గారు గౌరవంగా మళ్ళీ బాపట్లకి వెళ్ళి ఎక్కడైతే నేను లాంచ్ చేశానో అక్కడ ఈ కార్యక్రమము నా పైలట్ కార్యక్రమం, నా మోస్ట్ ఇంపార్టెంట్ మోస్ట్ సక్సెస్ఫుల్ కార్యక్రమం ఆయన గొప్పగా చెప్పుకోవాలి అన్నట్టు మనం పనిచేయాలి. So finally, ultimately our convergence is on poverty eradication. Incidentally, our literacy rate our literacy rate is much much lower than the national average and the state average. దయచేసి ఇది గమనించండి. My opening remarks once again welcoming our district collector garu to our district and to the first Disha meeting. We will start. Let me again reiterate that the purpose of this meeting is to review the centrally sponsored schemes. The centrally sponsored schemes lo I want few things to be added in the agenda notes. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టూరిజం యాడ్ చేశారా లేదా చూసుకోండి, చెక్ చేసుకోండి. ఫర్టిలైజర్ అనే ఎజెండా ఐటమ్ని పెట్టారా లేదా, ఎందుకంటే fertilizer is a very big item right now, and the fertilizer additional quantities of fertilizer was given to the state of Andhra Pradesh with the intervention of the honorable M Ps in Delhi. We all met. So aqua కూడా ఎజెండా ఐటెంలో పెట్టండి. మైన్స్ మినరల్స్లో కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఏ ఫండ్స్ వస్తున్నాయి, మినరల్స్ అనేది మేజర్ మినరల్స్ అనేది ఏమైనా డిపాజిట్ ఉన్నట్టు మనకి ఏమైనా రిపోర్ట్ రిపోర్ట్ ఉందా? ఆ మేజర్ మినరల్స్ కూడా ఒక పేజ్ యాడ్ చేయండి. నిల్ అంటే నిల్ రాయండి, ఏదున్నా you please write about the major minerals. మనమందరం కన్వర్జెన్స్కి వచ్చి అందరం కలిసికట్టుగా పనిచేసి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మన అధికారులందరూ, నేను కూడా ఒక అధికారి, అగైన్ I'm reminding you, మీరే.
ఫస్ట్ అమ్మ పీడీ డ్వామా ఎన్ఆర్జీఎస్ స్టార్ట్.
ఫైవ్ మండల్స్ సంబంధించి ఫోర్ ఫిఫ్టీ ఎయిట్ జీపీస్ సంబంధించి two point seven two lakh seventy five thousand job cards issue చేస్తున్నాం సార్. అందులో workers four point eight seven four lakh eighty seven members అందరు కూడా వర్కర్స్ వేజ్ సీకర్స్ ఎన్రోల్ అయి ఉన్నారు సార్. యాక్టివ్ జాబ్ కార్డ్స్ గా మనకి two lakh sixty thousand job cards active గా ఉన్నాయి సార్. ఎయిటీ టూ మెంబర్స్ వేజ్ సీకర్స్ ఉన్నారు సార్. నెక్స్ట్ సార్, ఇది త్రీ కన్సెక్టివ్ ఇయర్స్ సంబంధించి మనము ప్లానింగ్ వేసుకుంటూ ఈ ఇయర్లో ఇప్పటి వరకు ఏప్రిల్ నుంచి ఈ- ఈ రోజు వరకు కూడా చేసిన అచీవ్మెంట్ సార్. సార్, మన ఎంజీఎన్ఆర్జీఎస్ కింద డిస్టిక్కి labour budget forty five lakhs ఇచ్చున్నారు సార్ ఇప్పటి వరకు కూడా. అయితే మనము ఆ, ఈ ఇయర్ వరకు ఇంకా ఎన్హాన్స్ చేయలేదు సార్. ఫిఫ్టీ ల్యాక్స్ పర్సంటేజ్ మనము సెంట్రల్ లైబిలిటీని అచీవ్ చేస్తున్నాం sir. L P one twelve percent చేస్తున్నాం సార్ ఈ ఇయర్. అదేవిధంగా projected percentage category wise system మనకి ఇచ్చిన దాఖలా ఫిఫ్టీన్ ల్యాక్స్ ఎస్సీస్కి కవర్ చేయమని మనకి డిస్ప్లే చేశారు సార్. అవి ఆ ప్రకారంగా మనం చేసినట్లయితే percentage generated sixteen lakh percentage generate చేస్తున్నాం సార్. అది one nought six percentage S C బెనిఫిషరీస్కి అందజేయడం జరిగింది సార్.
అంటే ఇందులో అమ్మ యావరేజ్ వేజ్ రేట్ చూసుకుంటే two hundred seventy five point two seven.
అవును సార్.
గత కొన్ని సంవత్సరాల కింద ఈ రోజు ఈ సంవత్సరం బాగానే ఉన్నా సరే you have to target to achieve three hundred.
Sir. Okay sir.
Okay, ఇది మనము వీక్లీ ఎన్ఆర్జిఎస్ రివ్యూలో కూడా మీరు ఏ మండలాలు యావరేజ్, ఆ మండలాలది యావరేజ్ వేజ్ ఎంత అట్లా పెట్టండి, సో that we know ఏ మండలంలో యావరేజ్ వేజ్ మూడు వందలకి దగ్గర ఎందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు, we can target that.
Okay sir. Okay sir.
Okay, next.